ఓ హత్య కేసు ఇప్పుడు ఓ కుటుంబంలో సెగలు రేపుతోంది. ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలంలోని ములకలపెంట గ్రామంలో జరిగిన హత్యలో ట్విస్టుల మీద ట్విస్టులు వెలుగులోకి వస్తున్నాయి. ఈ నెల ఎనిమిదిన పంట పొలం దగ్గర కడియం శ్రీనివాసరావు హత్యకు గురయ్యాడు. అనుమానాస్పద స్థితిలో మొక్కజొన్న తోటలో శ్రీనివాసరావు మృతదేహాన్ని గుర్తించిన పోలీసులు దర్యాప్తు చేశారు. భూ తగాదాలే హత్యకు కారణమని ఓ టీడీపీ నేత అనుచరులే చంపారని కొడుకు పుల్లారావు హత్య జరిగిన రోజు ఆందోళన చేశాడు. పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కొడుకు పుల్లారావే తన తండ్రి శ్రీనివాసరావుని హత్య చేసినట్లు తమ దర్యాప్తులో తేలిందంటున్నారు పోలీసులు. ఎంబీఏ చేసిన పుల్లారావు చదువుకునే సమయంలో పేకాట, ఆన్లైన్ గ్యాంబ్లింగ్, క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడ్డాడని ఏసీపీ ప్రసాదరావు చెప్తున్నారు. అప్పులు చేయటంతో తండ్రి శ్రీనివాసరావు పుల్లారావును ఇంటికి తీసుకొచ్చి వ్యవసాయం చేయిస్తున్నాడని, ప్రతి చిన్నదానికి తండ్రిపై డిపెండ్ కావటం, ఇంట్లో గొడవలతో తండ్రిని హత్య చేసినట్లు తేలిందన్నారు. తన భర్తను కావాలనే కేసులో ఇరికించారంటున్నారు పుల్లారావు భార్య. తన మామకు భర్తకు ఎటువంటి గొడవలు లేవని చెప్పటం ఇక్కడ మరో ట్విస్ట్గా మారింది. తమకిద్దరు పసిపిల్లలని, అధికార పార్టీ నేతల ఒత్తిడితో భర్తను అనవసరంగా ఈ కేసులో ఇరికించారని ఆమె బావురుమంటున్నారు.
మా ఆయన మటుకు అలా చేసేవాడు కాదండి. తండ్రి కొడుకు ఒక్క మాట అనుకోరండి. ఎంత ప్రాణం కొట్టారు ఒకళ్ళకొకళ్ళు. మా ఆయన అటువంటి వాడు కాదయ్యా, మా ఆయన అటువంటి వాడు కాదు.
వాళ్ళు చాలా చాలా నేరాలు చెప్.
వీళ్ళే ఏదో చేశారు. మా ఆయన వీళ్ళే ఏదో చేసి ఒప్పిస్తున్నారయ్యా. కొట్టడమో బెదిరియటమో ఏదో చేస్తున్నారు. నాకేం తెలవట్లేదు. ఇద్దరు పసిపిల్లలండి.